ఎవరైతే ఇంటి పెద్దని కోల్పోతారో ఆ కోల్పోయిన ఇంటి పెద్దకి పెన్షన్ వస్తా ఉంటే 15 రోజుల్లో ఆ భార్యకి వితంతు పెన్షన్ వచ్చే కార్యక్రమం ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి తీసుకుంది. మీరు ఎవరి దగ్గర అర్జీలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంటి పెద్దవాడికి పెన్షన్ వస్తే, అకాల మరణం చెందితే 15 రోజుల్లో ఆ ఇంటి భార్యకి, ఆ పెద్ద ఆయన భార్యకి పెన్షన్ వచ్చే కార్యక్రమం కూడా వారికి ఘన నివాళులర్పించారు. ఈ రోజున కోటి సభ్యత్వం, కోటి సభ్యత్వం అంటే చిన్న మాట కాదు. రాష్ట్రంలో సుమారు 6 కోట్ల జనాభా పైన ఉన్నట్లున్నారు, దగ్గరలో ఉండుండొచ్చు. అందులో 1 కోటి మంది పైన తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారు అని అంటే ఈరోజు అది చరిత్ర. ఈరోజు ఆయనకి ఘన నివాళి ఈ విధంగా ఇచ్చిన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి అభినందనలు తెలియజేయాలి. ఆయన తాతయ్య గారితో పాటు, తాతయ్య గారికి ఇచ్చే నివాళితో పాటు ఒక తెలుగు వాడి యొక్క ఆత్మ గౌరవం ఢిల్లీకే కాదు ప్రపంచ దేశాలకి తెలిసే విధంగా కృషి చేసిన మహనీయుడు, యుగ పురుషుడు. ఈరోజు ప్రపంచ దేశాల్లో, ప్రపంచ అమెరికా కానీ, రష్యా కానీ, జపాన్ కానీ, చైనా కానీ ఉన్నతమైన కంపెనీల్లోని ఉన్నతమైన స్థానాల్లో ఉన్నవాడు ఎవడురా అంటే తెలుగువాడురా అని చెప్పి ఈరోజు గర్వంగా చెప్పుకునే రోజులు ఈరోజు మనం చూస్తా ఉన్నాం. అది వచ్చిందంటే కేవలం ఈ మహనీయుడి వల్ల. ఒకానొక సందర్భంలో విజన్ 2020 అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే హేళన చేశారు. ఆ విజన్ 2020 వల్ల ఈరోజు మనలోని ఏదైతే ఈ యొక్క వ్యవస్థలో మార్పులు రావడం, సాంకేతిక పరిజ్ఞానాన్ని అవగాహన చేసుకొని పిల్లలు సాఫ్ట్వేర్ జాబులకి వెళ్ళడం, తద్వారా వారికి ఏదైతే అవగాహనతోటి ఉన్నతమైన స్థానాలకి వెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. ఈరోజు ఆనాడు కించపరిచారు, విజన్ 2020 ఏంటి, ఏం మాట్లాడుతున్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు అన్నారు. కానీ ఈ రోజున అక్కడ ఉన్న వారందరికీ తెలుసు, మొన్న పండక్కి లక్షలాదిగా గత 5 సంవత్సరాలు ఎప్పుడూ లేని విధంగా సుమారు 60 లక్షల మంది పక్క రాష్ట్రాల్లో ఉన్నవారు పండక్కి రాష్ట్రానికి వచ్చారు. గత 5 సంవత్సరాలు ఎవరూ రాలేదంటే ఈ రాష్ట్రానికి. ఒకటి గుంతలున్న రోడ్ల వల్ల, లేకపోతే వస్తే తిరిగి వెళ్తామా లేదా ఈ బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ల వల్ల అని చెప్పి భయభ్రాంతులై రాలేదేమో. 60 లక్షల మంది వచ్చారు. వారు చెప్తా ఉన్నారు కలిసిన చోటల్లో ఎవరికి వారు, నేను IT job చేస్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారి పుణ్యమాన చేస్తా ఉన్నాను, నేను అక్కడ ఈ స్థాయిలో ఉన్నానంటే చంద్రబాబు నాయుడు గారి పుణ్యమాన మేము ఎలా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ ఆనాడు మంచి మంచి IT companies తెలంగాణకు తీసుకొచ్చింది కాబట్టి ఇలా ఉన్నాం.
మేము ఈరోజు నా కుటుంబం, ఈరోజు నా తల్లిదండ్రులు, నేను అక్కడ ఉన్నా ఇక్కడ ఒక 2 ఎకరాల పొలం కొని మా తల్లిదండ్రుల్ని సుఖంగా చూసుకోగలుగుతున్నానంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఉద్యోగ అవకాశాల వల్ల నేను నా కాలు మీద స్థిరపడి నా కుటుంబాన్ని ఇంత బాగా చూసుకుంటున్నానని చెప్తా ఉన్నారు. ఇవన్నీ వింటా ఉంటే చాలా ఆనందం. ఈ పార్టీలోనే మనం పనిచేస్తా ఉంది, ఈ పార్టీగా శాసనసభ్యుడిగా ఉన్నాను, ఈ పార్టీ ఎమ్మెల్యే స్టిక్కర్ పెట్టుకొని ఫ్రంట్ TDP బోర్డు పెట్టుకొని వెళ్తా ఉంటే ప్రతి ఒక్కడు ఒక నిమిషం ఆగి చూస్తారు, ఓహో TDP పార్టీ ఎమ్మెల్యేనా అని. వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బండి కానీ రంగు కానీ వచ్చిందంటే పరుగే పరుగు. వాళ్ళు చూస్తే అంత భయభ్రాంతులు గురి చేశారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మీ అందరి సహకారంతో ఈ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క స్ఫూర్తితో, చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంతో, ఎన్డీఏ కూటమి యొక్క అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు కూడా వెళ్దాం. ప్రజలు మీరు సహకరించండి, ఆశీర్వదించండి. మేము ఏదైతే ఒక ఉన్నతమైన ఆలోచనతో ముందుకు వస్తా ఉన్నామో అనేకమైన మార్పులు చేస్తా ఉన్నాం. బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచ్ లేని నగరంగా తీర్చిదిద్దుతా ఉన్నాం. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం కృషి చేస్తా ఉన్నాం. అనేకమైన సంస్కరణలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. మీరు సహకరించండి, ఆశీర్వదించండి. తెలుగుదేశం, bjp, జనసేన కలయికని మద్దతు ఇవ్వండి. భవిష్యత్తులో మీ అందరికీ ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన సంక్షేమం అందించే బాధ్యత మా అందరిది అని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ, డయాస్ చాలా చిన్నదైపోయింది, మన కుటుంబం చాలా పెద్దది. మన కుటుంబం ఎంత పెద్దదంటే లైవ్ వీడియోలో నన్ను నేను చూసుకుంటుంటే ఒక్కొక్కసారి నన్నే తోసేస్తున్నారు కుటుంబంలో. చిన్న పిల్లోడిని అయిపోవడం వల్ల మీ అందరికీ వయసులో పర్సనాలిటీ పెద్దదైనా వయసు రీత్యా దానివల్ల అంటే కుటుంబం ఇంత పెద్దదా అని ఒక్కొక్కసారి అనిపిస్తా ఉంది. వాళ్ళకేమో వెలవెల్లాడుతారు వైసీపీ వాళ్ళు, వాళ్ళకి కుటుంబం లేదు, తొక్క లేదు. వాళ్ళకి సచివాలయం ఉన్న వాళ్ళే కుటుంబం కింద వెనకేసుకొని నడిచేవారు. వాళ్ళందరూ లేరంటే ఒకడిద్దరు, మనకేమో ఒకరిని పలకరించి ఒకరిని చూసి ఒకరికి తిరిగి ఒక ఇద్దరిని దాటి వెళ్ళేవారంటే ఆహా దాటేసాడా అంటున్నారు. అన్నిగా భావించవద్దు. నాకు వెనకాల లేకపోయి ఉండొచ్చు కానీ వెనకాల కూడా చూస్తాను, ప్రతిదీ గమనిస్తాను. ఎవరు ఉంటున్నారు మొదటి నుంచి, ఎవరు మధ్యలో వెళ్ళిపోతున్నారు, ఎవరు చివరి వరకు ఉంటున్నారో కూడా గమనిస్తాము. గమనించట్లేదని అనుకోవద్దు, కానీ మాట్లాడను. మాట్లాడే టైంలో మాట్లాడతాను. మా నాన్నగారు అయితే కోపం కాబట్టి కాస్త అక్కడక్కడ పడిపోతారు. పడిపోయిన తర్వాత మీకు ఎలా ఐస్ వేయాలో తెలియచ్చు, కానీ నా దగ్గర ఐసులు ఉడకవు. నేను ఎక్కడ ఏం చేయాలో చేస్తాను. కానీ నాకు పార్టీ ముఖ్యం, పార్టీ శ్రేయస్సు ముఖ్యం. ఎప్పటికీ మరవను. నేను పదే పదే చెప్తున్నాను, ఎప్పటికీ మరవను. నా తల్లి, నా తండ్రి, నా భార్య, నా కొడుకు, అదృష్టవశాత్తు నా అక్క అమెరికాలో ఉంది కానీ లేకపోతే నా అక్క ఇంటెల్ల పాదిని రోడ్డు మీద లాగేసి నా కొడుకు చిన్నపిల్లడు 12 ఏళ్ళన్న కూడా చూడకుండా ఇబ్బంది పెట్టిన తీరు ఆ టైంలో నా వెన్నంటే నా కుటుంబ సమానులైన మీ అందరూ ఉన్నారు, ఎప్పటికీ కూడా మరవను. పదే పదే ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇచ్చిన ధైర్యంతో నేను పోరాడాను, మీరు ఇచ్చిన స్ఫూర్తితోటే పోరాడాం. అనేక మంది ఇలా కేసులు పెట్టిన తర్వాత ఇళ్లలో కూర్చున్నారు, లేకపోతే భయపడి వారి వారి వ్యవహారాలు చేసుకున్నారు. నేనైతే అరెస్ట్ అయిన దగ్గర నుంచి రోడ్డు మీదే ఉన్నా, విరిచి పడుతూనే ఉన్నాను, పోరాడుతూనే ఉన్నాను. ఈ పోరాట పటిమ ఆగే ప్రసక్తే లేదు. అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన ఉండాలని నిర్ణయించుకున్నాను, అలాగే ఉంటాను. వేరే ఆలోచన అంటూ ఉండదు. మీరు ఏదైతే ఈ బాధ్యత అప్పచెప్పారో అది మీరందరూ గర్వపడే విధంగానే నా తాలూకు ప్రవర్తన ఉంటుందని, పదవి అహం రాదు, ఎందుకంటే ఈ కుటుంబానికి పదవులు కొత్త కాదు. ఇవన్నీ కూడా మీరు గమనించి పెద్ద మనసుతోటి ఈ పార్టీని మరింత బలంగా ముందుకు నడిపించేందుకు ఏం చేయాలన్నది మీరందరూ కూడా సహకరించాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరొక్కసారి 31వ వార్డు కుటుంబ సభ్యులందరికీ ఇంత ఘనంగా అన్నగారి యొక్క విగ్రహ ఆవిష్కరణకి మీరు చేసిన కార్యక్రమంలోనే పాల్గొనే అవకాశం నాకు, నాతో పాటు ఇక్కడ ఉన్న నాయకులందరికీ ఇచ్చినందుకు వేదిక ముందున్న నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈ సైట్ ఓనర్ గారు కూడా అనేక విధాలుగా ప్రలోభాలు పెట్టారు, ఆయన చాలా ఇబ్బంది పెట్టారు. మీరేనా మీకు కూడా ఈ సైట్ ఓనర్గా పర్లేదు, ఇంకా మొహమాటం ఏంటండి మీరు, మీకు 2 లెటర్లు వచ్చినాయి మీ దగ్గర నుంచి నాకు సహకరించినందుకు మీకు కూడా ధన్యవాదాలు సార్. మీకు మీ సతీమణి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. 31వ వార్డు 20 మంది వాళ్ళు చెప్పారు.
మీరు రాకండి, మాట్లాడడం అయిపోయిందండి.